కాకినాడ జిల్లా పిఠాపురంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్యటించారు. పవన్ కళ్యాణ్ గారితో కలిసి పీఠికాపుర సంక్రాంతి మహోత్సవాల్లో పాల్గొన్నారు జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొంగూరు నారాయణ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పీఠికాపుర సంక్రాంతి సంబరాల్లో పాల్గొనడం ఆనందంగా ఉందని, పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా ఒకేసారి నూట ఎనభై ఐదు కోట్లతో శంకుస్థాపనలు, ఇరవై ఆరు కోట్లతో ప్రారంభోత్సవాలు జరగడం సంతోషంగా ఉందని, గత ఐదేళ్లలో రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు, పవన్ కళ్యాణ్ గారి చొరవతోనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలంతా ఊపిరి పీల్చుకున్నారని ఆయన అన్నారు.
ఎస్, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అనేటటువంటి పేరు నుంచి మన పిఠాపురం ఎమ్మెల్యే సంక్రాంతి ముందుగానే వచ్చేసింది. మనం అందరం ఎదురు చూస్తున్నటువంటి తరుణం, రావాలి అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి క్షణం, అందరూ కూడా ఇంటికి వచ్చేస్తాం. అలాంటి విజయవాడ, గుంటూరు ఇలా చుట్టుపక్కల వివిధ ప్రాంతాల్లో ఉన్న సైనికులుగా చక్కటి పరిపాలన దృక్పథంతో, భావజాలంతో ప్రజల కోసం అంకితమైనటువంటి నాయకులు, చక్కటి కళాత్మక రూపాలతో అంగరంగ వైభవం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి పండుగలు వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలలో ఎంతగానో ప్రాముఖ్యత వహిస్తూ ఉంటుంది. సంక్రాంతి అనగానే మన అందరికీ గుర్తొచ్చేది హరిదాసులు. మరి చక్కటి హరిదాసుల స్వాగతంతో ప్రాచీన కాలం నుంచి కూడా మనకి హరిదాసులు గ్రామ గ్రామాలు నేరుగా వారు పండించినటువంటి ఫలాలను మన గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి సాదరంగా మీ సంక్రాంతికి ఎస్ మన ప్రియతమ నాయకులు సంక్రాంతికి సంబరాలలో ఈ నియోజకవర్గం పీఠికాపురం సంక్రాంతి ఉత్సవ వేడుకలకు స్వాగతం పలుకుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తోంది. రాష్ట్రంలో పిఠాపురం ఒక చరిత్రను సృష్టించింది. తరతరాలు చెప్పుకునే విధంగా, ఇతర రాష్ట్రాలు చెప్పుకునే విధంగా పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తూ వినూత్నమైనటువంటి కార్యక్రమాలను నిరంతరం చేపడుతూ ప్రజలను చైతన్యపరుస్తూ ప్రజలకు సంక్షేమం, ఆరోగ్యం అన్ని రకాలుగా ఆర్థికంగా, సామాజికంగా ప్రతి ఒక్కరి యొక్క అటువంటి దృక్పథంతో ఇంత చక్కటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టబోతున్నారు. మరి ఈ రోజు మనం సంక్రాంతి సంబరాల్లో భాగంగా వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించినటువంటి వృత్తిపరమైనటువంటి ఉత్పత్తులను వాడటం ఎంతగానో ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ప్రారంభించేందుకు ఈ వేదిక సిద్ధంగా ఉంది. మనమందరం గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క ప్రాంగణం వద్దకు విచ్చేస్తూ ఉన్నారు. మనమందరం చెప్పుకుంటాం, ఈ సంక్రాంతికి మనతో పాటు సంక్రాంతి సెలబ్రేషన్స్ లో ఒక కుటుంబ సభ మన పిఠాపురం నియోజకవర్గం సాక్షులుగా ఉంది. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి సాదరంగా ఈ వేదిక ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాం. దయచేసి గౌరవనీయులు పి హరిప్రసాద్ గారికి సాదర పీఠికాపురం సంక్రాంతి మహోత్సవ వేడుకలను జ్యోతి ప్రకాశనంతో ప్రారంభించవలసిందిగా ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు వారు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. మహోత్సవం, శంకుస్థాపన మహోత్సవం, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించినటువంటి ప్రారంభోత్సవ వేడుకల్లో ఈరోజు గౌరవ వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించినటువంటి శంకుస్థాపన మహోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ చైర్మన్ గారు డిసిసిబి కాకినాడ గౌరవ.
పాల్గొంటాం. అంతేకాకుండా ఈరోజు ఈ యొక్క పిఠాపురం డెవలప్మెంట్కి నూట ఎనభై ఐదు కోట్లతో నూట ఎనభై ఐదు కోట్లతో ఫౌండేషన్ వేయటం, ఇరవై ఆరు కోట్ల ఇనాగ్రేషన్స్ అంటే పనులు పూర్తి చేసి ఇనాగ్రేషన్ చేయటం ఈరోజు జరిగింది. అటు రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, టెంపుల్స్ కావచ్చు, అనేక అనేక పనుల్ని ఈ విధంగా ఈరోజు వారి యొక్క ఆధ్వర్యంలో అక్కడ నా చేతుల మీద యాక్చువల్గా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు. మీకు అందరికీ తెలుసు గత ప్రభుత్వం ఎలా పరిపాలన చేసిందో, అరాచక పరిపాలన. గత ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం పోయింది. అటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ప్రజా పరి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ కూటమిలో కూటమి ఏర్పాటులో భాగస్వామ్యమై ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించడం జరిగింది. ప్రతిరోజు ఉదయం ఎవరిని అరెస్ట్ చేస్తారా, ఎవరిని జైల్లో పెడతారా, ఎవరిని పోలీస్ స్టేషన్ తీసుకుపోతారా, అదే ఉండింది. ఈరోజు ఎక్కడ లేదు. ఈ రాష్ట్రం అంతా ప్రజలు చాలా ప్రశాంతంగా ఎవరి పనులు చేసుకుంటున్నారు, ఎవరి వ్యాపారాలు చేసుకుంటున్నారు, ఎవరి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవనీయ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అటు కేంద్రం యొక్క సహాయంతో ప్రైమ్ మినిస్టర్ గారితో ఎప్పటికప్పుడు సంప్రదించి ఈ రాష్ట్రంలో అటు సంక్షేమాలు, అభివృద్ధి ఈ రెండింటిని సమానంగా చూస్తూ రెండు కళ్ళుగా భావిస్తూ ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. ఎలక్షన్స్ ముందు ఎన్డీఏ కూటమి ఏదైతే చెప్పిందో నూటికి నూరు పాళ్ళు తప్పకుండా పెన్షన్స్ కావచ్చు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, అదేవిధంగా తల్లికి వందనం కావచ్చు, అదేవిధంగా గ్యాస్ సిలిండర్ కావచ్చు, రైతు సోదరులకు ఇస్తానన్న ఇరవై వేలు కావచ్చు, తూచా తప్పకుండా చేశారు. ఇదంతా డబ్బులుండి కాదు, డబ్బులు లేవు, ఖజానా ఖాళీ, పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయింది ఆ ప్రభుత్వం. ఆ అప్పంతా ఎవరు చేస్తున్నారంటే మనం చేస్తున్నాం, మీరు కట్టే ట్యాక్స్లతోనే తెలుస్తున్నాం. గత ప్రభుత్వానికి ఆర్థిక వ్యవస్థను ఎలా నడిపే తెలియదు. ఒక ఇరవై వేలు జీతం వస్తుంటే ఒక కుటుంబంలో ఆ ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ ప్లాన్ చేసుకుంటారు. వచ్చిన డబ్బుల్లో ఇంటి బాడుగు అయితే కట్టాల్సింటే ఎంత, పాలవాడికి ఎంత, తిండికి ఎంత, పుస్తకాలకి ఎంత, పిల్లలకి చదువులకి ఎంత, కరెంటు బిల్లు ఎంత అని ముందే ప్లాన్ చేసుకుని ఖర్చు పెడతారు. కానీ గత ప్రభుత్వానికి ఆర్థిక వ్యవస్థ నడపటం రాక చిన్న భిన్నం చేసి వెళ్ళిపోయింది. దానికి చిన్న ఎగ్జాంపుల్స్ రెండు చెప్తాను. పవన్ కళ్యాణ్ గారి యొక్క శాఖలో జలజీవన్ అనేది కేంద్ర ప్రభుత్వం జలజీవన్ ప్రోగ్రాం కింద ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది. ఈ మంచినీళ్ళు ఇవ్వాలని, ప్రతి ఇంటికి కొళాయి ఇవ్వాలని, స్వచ్ఛమైన వాటర్ ఇవ్వాలని ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే అందులో కేవలం నాలుగు వందల కోట్ల ఖర్చు పెట్టి మీద వదిలేశారు. ఎందుకు వదిలేశారంటే ఫిఫ్టీ పర్సెంట్ కేంద్రం ఇస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ రాష్ట్రం ఇస్తుంది. ఫిఫ్టీ పర్సెంట్ రాష్ట్రం ఇవ్వాల్సిన షేర్ ఇవ్వాల, మనీ అంతా డైవర్ట్ చేశారు. అదే ఇరవై ఐదు వేల కోట్లతో గత ప్రభుత్వం పూర్తి చేస్తుంటే ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క ఇంటికి ట్యాప్ కనెక్షన్ వచ్చిండేది. ఇది ఒక ఉదాహరణ. మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు కేంద్రాన్ని సంప్రదించి ఈరోజు మొత్తాన్ని రివైజ్ చేసి ఎంతో వేగవంతంగా ప్రాజెక్టు ముందుకు తీసుకుపోతున్నారు. వారికి ప్రత్యేకంగా రాష్ట్ర ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అదేవిధంగా నా శాఖ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను ఇదే శాఖ మంత్రిని. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నెలలో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా ఐదు వేల మూడు వందల యాభై కోట్లు శాంక్షన్ చేశాం. అది మున్సిపల్ ఏరియాలో తాగటానికి ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీరుకి ఐదు వేల మూడు వందల యాభై కోట్లు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి. అంటే అది అవతల ఎలక్షన్లు వచ్చినాయి, ప్రభుత్వం మారింది. కేంద్ర ప్రభుత్వం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ ఇవ్వక ఐదు వేల మూడు వందలు. అంతేకాకుండా ఈరోజు ఈ యొక్క పిఠాపురం డెవలప్మెంట్కి నూట ఎనభై ఐదు కోట్లతో నూట ఎనభై ఐదు కోట్లతో ఫౌండేషన్ వేయటం, ఇరవై ఆరు కోట్ల ఇనాగ్రేషన్స్ అంటే పనులు పూర్తి చేసి ఇనాగ్రేషన్ చేయటం ఈరోజు జరిగింది. అటు రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, టెంపుల్స్ కావచ్చు, అనేక అనేక పనుల్ని ఈ విధంగా ఈరోజు వారి యొక్క ఆధ్వర్యంలో అక్కడ నా చేతుల మీద యాక్చువల్గా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు. మీకు అందరికీ తెలుసు గత ప్రభుత్వం ఎలా పరిపాలన చేసిందో, అరాచక పరిపాలన. గత ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం పోయింది. అటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ప్రజా పరి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని గౌరవనీయ పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ కూటమిలో కూటమి ఏర్పాటులో భాగస్వామ్యమై ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించడం జరిగింది. ప్రతిరోజు ఉదయం ఎవరిని అరెస్ట్ చేస్తారా, ఎవరిని జైల్లో పెడతారా, ఎవరిని పోలీస్ స్టేషన్ తీసుకుపోతారా అదే ఉండింది. ఈరోజు ఎక్కడ లేదు. ఈ రాష్ట్రం అంతా ప్రజలు చాలా ప్రశాంతంగా ఎవరి పనులు చేసుకుంటున్నారు, ఎవరి వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటున్నారు, ఎవరి ఉద్యోగాలు వాళ్ళు చేసుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవనీయ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అటు కేంద్రం యొక్క సహాయంతో ప్రైమ్ మినిస్టర్ గారితో ఎప్పటికప్పుడు సంప్రదించి ఈ రాష్ట్రంలో అటు సంక్షేమాలు, అభివృద్ధి ఈ రెండింటిని సమానంగా చూస్తూ రెండు కళ్ళుగా భావిస్తూ ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు.
ఎలక్షన్స్ ముందు ఎన్డీఏ కూటమి ఏదైతే చెప్పిందో నూటికి నూరు పాళ్ళు తప్పకుండా పెన్షన్స్ కావచ్చు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, అదేవిధంగా తల్లికి వందనం కావచ్చు, అదేవిధంగా గ్యాస్ సిలిండర్ కావచ్చు, రైతు సోదరులకు ఇస్తానన్న ఇరవై వేలు కావచ్చు, తూచా తప్పకుండా చేశారు. ఇదంతా డబ్బులుండి కాదు, డబ్బులు లేవు, ఖజానా ఖాళీ, పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయింది ఆ ప్రభుత్వం. ఆ అప్పంతా ఎవరు చేస్తున్నాం అంటే మనం చేస్తున్నాం, మీరు కట్టే ట్యాక్స్లతోనే తెలుస్తున్నాం. గత ప్రభుత్వానికి ఆర్థిక వ్యవస్థను ఎలా నడిపే తెలియదు. ఒక ఇరవై వేలు జీతం వస్తుంటే ఒక కుటుంబంలో ఆ ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ ప్లాన్ చేసుకుంటారు. వచ్చిన డబ్బుల్లో ఇంటి బాడుగైతే కట్టాల్సి ఉంటే ఎంత, పాలవాడికి ఎంత, తిండికి ఎంత, పుస్తకాలకి ఎంత, పిల్లలకి చదువులకి ఎంత, కరెంటు బిల్లు ఎంత అని ముందే ప్లాన్ చేసుకుని ఖర్చు పెడతారు. కానీ గత ప్రభుత్వానికి ఆర్థిక వ్యవస్థ నడపటం రాక చిన్న భిన్నం చేసి వెళ్ళిపోయింది. దానికి చిన్న ఎగ్జాంపుల్స్ రెండు చెప్తాను. పవన్ కళ్యాణ్ గారి యొక్క శాఖలో జలజీవన్ అనేది కేంద్ర ప్రభుత్వం జలజీవన్ ప్రోగ్రాం కింద ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది. ఈ మంచినీళ్ళు ఇవ్వాలని, ప్రతి ఇంటికి కొళాయి ఇవ్వాలని, స్వచ్ఛమైన వాటర్ ఇవ్వాలని ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే అందులో కేవలం నాలుగు వందల కోట్లే ఖర్చు పెట్టి మీద వదిలేశారు. ఎందుకు వదిలేశారంటే ఫిఫ్టీ పర్సెంట్ కేంద్రం ఇస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ రాష్ట్రం ఇస్తుంది. ఫిఫ్టీ పర్సెంట్ రాష్ట్రం ఇవ్వాల్సిన షేర్ ఇవ్వాల, మనీ అంతా డైవర్ట్ చేశారు. అదే ఇరవై ఐదు వేల కోట్లతో గత ప్రభుత్వం పూర్తి చేస్తుంటే ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇచ్చిండేది. ఇది ఒక ఉదాహరణ. మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు కేంద్రాన్ని సంప్రదించి ఈరోజు మొత్తాన్ని రివైజ్ చేసి ఎంతో వేగవంతంగా ప్రాజెక్టు ముందుకు తీసుకుపోతున్నారు. వారికి ప్రత్యేకంగా రాష్ట్ర ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నా శాఖ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను ఇదే శాఖ మంత్రిని. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నెలలో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా ఐదు వేల మూడు వందల యాభై కోట్లు శాంక్షన్ చేశాం. అది మున్సిపల్ ఏరియాలో తాగటానికి ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీరుకి ఐదు వేల మూడు వందల యాభై కోట్లు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి అంటే అది అవతల ఎలక్షన్లు వచ్చినాయి, ప్రభుత్వం మారింది.
కేంద్ర ప్రభుత్వం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ ఇవ్వక ఐదు వేల మూడు వందల కోట్లు పోయింది. మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా కేంద్రాన్ని సంప్రదించి ఆ ఐదు వేల మూడు వందల యాభై కోట్లు తీసుకొచ్చాం, టెండర్లు పిలిచాం, వర్క్ స్టార్ట్ అవుతుంది. ఎందుకు చెప్తున్నానంటే గత ప్రభుత్వానికి పరిపాలన చేయటం రాదు. అదేవిధంగా నా శాఖలో కేంద్ర ప్రభుత్వం అమృత్ టూ పాయింట్ జీరో కింద ఎనిమిది వేల ఐదు వందల కోట్లు శాంక్షన్ చేసి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే మ్యాచింగ్ ఇవ్వక అది కూడా పోయింది. స్వచ్ఛ భారత్ కింద మూడు వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం గత ప్రభుత్వం ఇస్తే రెండు వందల యాభై కోట్లు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే నూట యాభై కోట్లు స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాల్సి ఉంటే అది ఒక అది పోయింది. ఇలా గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థ ఎలా నడుపుతుందో తెలియదు. ఇవన్నీ చిన్న ఉదాహరణలు, మా శాఖలోనే కాదు అన్ని శాఖల్లో ఇదే పరిస్థితి. అయితే ఈరోజు ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం రావటం, అటు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభూతిను, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు ఎప్పటికప్పుడు కేంద్రంతో సంప్రదించి గత ప్రభుత్వం చేసిన అవకతవకలన్నీ సర్ది ఈ సర్దిద్ది ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్ ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చిందో నూటికి నూరు రూపాయలు అటు సంక్షేమం చేస్తూ అభివృద్ధి కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకుపోతామని, నా శాఖకు సంబంధించి మున్సిపల్ శాఖకు సంబంధించి పిఠాపురం కాన్స్టిట్యున్సీలో ఉన్న రెండు మున్సిపాలిటీస్కి నా వంతు నేను చేయాల్సిన పూర్తి సహకారాలు చేస్తానని మరొకసారి తెలియజేస్తూ, ఈరోజు ఇంత మంచి అవకాశం ఇచ్చిన డిప్యూటీ సీఎం గారికి, అదేవిధంగా పిఠాపురం ప్రజలకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.